Hi friends, good morning అందరికీ. హ్యాపీ సండే అనమాట. సండే రోజు. సో ఈ వ్లాగ్ అయితే టైం వచ్చేసి నైన్ అవుతుంది. సో ఇప్పుడు ఇప్పుడే పూజ అయిపోయింది అనమాట, చూపిస్తా. అలాగే సండే ఫుల్ డే వ్లాగ్ తీస్తాను కుదిరితే. సో చూస్తూ ఉండండి, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు. సండే ఎలా ఏమేమి ఏం చేస్తాం మేము అనేసి చూపిస్తాను, ఓకేనా? ఇక్కడైతే సండే రోజు పూజ అయితే అయిపోయిందండి, ఇప్పుడే అయిపోయింది. సో ఎయిట్కి లేసాను లేండి, సండే కదా, సండే కూడా మార్నింగే ఏముంది అన్నట్టుగా ఎయిట్కి లేసాను. సో ఇంకా లేచి ఇల్లు ఊడ్చి మళ్ళీ కడపలు కడిగి ముగ్గు పెట్టి ఇంకా పూజ అయితే స్నానం చేసి పూజ అయితే చేసుకున్నాను. అలాగే బట్టలు కూడా వాషింగ్ మిషన్లో వేసాను అనమాట. ఇంకా వీళ్ళిద్దరు అయితే లేసిర్రు, టీవీ పెట్టేసుకున్నారు. స్కూల్ ఉంది ఇవాళ మాన్వి, స్కూల్ పోవా పోవా చెప్పు. టీ తాగలేదు. పాలు పోస్తా నీకు కూడా, గ్లాస్లో పోస్తా, ఓకేనా? ఇంక ఇక్కడేమో వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసాను అనమాట. ఎక్కువనే పెట్టాను time, one and half hour two hours దగ్గర దగ్గర one one hour forty minutes ఏమో ఉంది. సో పెట్టేశాను. ఇంకా వన్ అవర్ పడుతుందిలేండి, వన్ అండ్ హాఫ్ అవర్ పడుతుంది మనకి ఇది కానీకి. ఇంక ఇప్పుడు పాలైతే ఎచ్చబెట్టేసి టీ పెట్టేసుకోవాలి. ఇంకా టీ ఏం పెట్టుకోలేదు, ఇంకా లేవగానే ఇంకా క్లీన్ అదే ఊడవడం చేసుకున్నాను అనమాట. టీ అని అదని ఇదని అయ్యేసరికి మళ్ళీ పదకొండు అట్లా అవుతుంది మెల్లగా చేస్తే. అందుకే ఇంకా లేవగానే ఇంకా మళ్ళీ మా ఆయన లేచిండు, కటింగ్ అని పోయిండు, మళ్ళీ ఏమైందో వచ్చేసిండు అనమాట. వచ్చి మళ్ళీ పడుకున్నాడు. ఇక సర్లే అన్నట్టుగా నేను ఇంకా వాళ్ళు లేస్తే పని అవుతుంది మనకు, వాళ్ళు లేవకపోతే ప్రశాంతంగా ఉంటుంది కదా, కొంచెంసేపు మనకు ఫ్రీ ఉంటుంది. సో ఆ టైంలో ఇంకా మనమైతే పూజ అనేది చేసుకోవచ్చు మన పనులు. ఇక్కడైతే స్టవ్ క్లీనింగ్ అంతా నిన్ననే అయిపోయింది కదా. ఒక సైడ్ పాలు పెట్టేసి ఇంకోసారి టీ పెట్టేసుకోవాలి. మాది పాపకేమో పాలు పోస్తాను, నిన్న సర్వపిండి చేసాం కదా, సో అదైతే మిగిలింది మనకు. ఇంకా అదే ఇవాళ టిఫిన్ అయితే. నేను మూవీ చూసాం కదా, బాగుంది, పర్లేదు. ఏమంటారు అది మూవీ నేము, శనివారం మూవీ, శనివారం. ఇదిగోండి సర్వపిండి అయితే ఇందులో ఉంది. టీ తాగాక సర్వపిండి తినాలి, ఇదిగోండి బాగానే ఉంటుంది. మళ్ళీ ఈవినింగ్ వరకు అంటే ఉండదు. అంటే మనం సూరకాయలతో చేసాం కదా, నార్మల్గా బియ్యం పిండి అయితేనేమో ఒక టూ డేస్ అయినా ఉంటుంది మంచిగా. ఓన్లీ బియ్యం పిండి, ఆనియన్స్ వేయకుండా. ఆనియన్స్ వేసాము అనేసానంటే ఇక మళ్ళీ అది ఉండదు అనమాట, వన్ డే కంటే ఎక్కువ ఉండదు.
ఇలా నిన్న లీటర్ తీసుకుందాం అనుకున్నాం పాలు, కానీ లీటర్ తీసుకోలేదు, మర్చిపోయాను నేను అసలు. ఇంకా ఇక్కడ తీసుకురావాలి పాలైతే. అంటే ఇంట్లో ఉంటాం కాబట్టి కొంచెం ఎక్కువ టైమ్స్ టీ తాగడము అలా ఉంటుంది కదా, అందుకే. అమ్మయ్య, ఇదంతా అయిపోయినాక కొంచెం ఫ్రీ అయ్యాక నేనైతే కిచెన్, అయ్యో బట్టలు, ఈ బట్టలు మళ్ళీ మా ఆయన తీసుకొచ్చేసాడు. అవి అయిపోయినాక మళ్ళీ వాషింగ్ మిషన్లో వేస్తాడట. సో కిరాణా సామాన్ అండి ఉన్నాయి. ఆయిల్ అయితే ఎప్పటికప్పుడు ఎప్పుడు వెళ్ళినా కూడా తీసుకొస్తా ఉన్నాం అన్నమాట. మేమైతే ఒక త్రీ ప్యాకెట్స్ ఉన్నాయి మనకు ఈజీగా. త్రీ కాదు ఫోర్ త్రీ ప్యాకెట్స్ ఉన్నాయి ఆయిల్ అయితే. ఎప్పుడు వెళ్ళినా కూడా షాప్కు కంపల్సరీ ఒక ఆయిల్ ఆయిల్ ప్యాకెట్ తెచ్చుకుంటున్నాం అనమాట. అన్నీ ఒకేసారి అనేసానంటే కొంచెం ఎక్కువ అవుతుంది కదా మనీ కూడా, ఎందుకులే అన్నట్టుగా ఎప్పుడు వెళ్తే అప్పుడు ఆయిల్ ప్యాకెట్ మాత్రం కంపల్సరీ తీసుకొస్తా ఉన్నాం. మిగతా సామాన్ అంటే అయిపోయినాకనే తీసుకొచ్చుడు అవుతుంది అనమాట. ఇంకో ఈ సామాన్లు అయితే చాలా డేస్ అవుతుంది, ఏమేమి ఉన్నాయి ఏంటి అనేసి చూసి ఏం లేనివన్నీ రాసుకోవాలన్నమాట. బా రాసుకొని తీసుకురావాలి సామాన్. ఇవాళ కిరాణా సామాన్ అది పెట్టుకోవాలి. చూద్దాం ఏమవుతుందో ఏంటో. ఇలా కామారెడ్డి వెళ్దామనేసి అనుకుంటున్నాము ఊరికే అలా చూడాలి మరి అది అవుతుందా కాదా అనేసి తెలియదు. వెళ్తే కనుక మా ఊరికి వెళ్ళాలి, రిలయన్స్ అలా వెళ్ళి మాన్వికి స్నాక్స్, మాకు కూడా ఏమన్నా స్నాక్స్ తెచ్చుకుందాం అన్నట్టు అనుకుంటున్నాను. చూడాలి, ఇక్కడ దొరకవు కదా అన్ని చాకోస్ అయినా అవన్నీ ఏం దొరకవు, కార్న్ఫ్లెక్స్ అట్లా దొరకవు కదా, ఆన్లైన్లోనే ఆర్డర్ చేయాలి. అందుకే ఇంకా అక్కడ తెచ్చుకుందాం అనేసి అనుకుంటున్నాము. సో చూస్తూ ఉండండి స్కిప్ చేయకుండా ఎండ్ వరకు, ఓకేనా? జరుగు బెట్ట, ఇటు సైడ్ తీయి. ఇక్కడైతే ఒకటి కొరియర్ వచ్చింది. ఏం చేస్తున్నావు? తీయి ఫాస్ట్గా.
ఇది నా కోసం బొమ్మ. ఇది
నీకోసం కాదు,
బొమ్మ నా కోసం.
పట్టుకో. ఏముంది ఇందులో? పట్టుకోప్ప, పద లోపలికి పద. పాయింట్లు అవి.
ఇది నీరు.
అంటే మేము ఇద్దరం అయితే పోతాం కంపల్సరీ.
సో ఫ్రెండ్స్ ఇదిగోండి, అయ్యో కనిపిస్తలే కదా, రెడీ అయినామన్నమాట.
నువ్వు వస్తావా రావు డౌటే, నీకు వీసా రాదు కదా.
కామారెడ్డి వెళ్తున్నాము.
మామి అమెరికా వస్తావా?
టైం అయితే లెవెన్ థర్టీ అవుతుంది.
మంచి చదువుకోవాలి.
సో టీ తాగుతున్నాం. టీ తాగేసి ఇంకా స్టార్ట్ అయిపోతాం మేమైతే.
అమెరికా పంపిస్తా,
మంచి ఎండ కొడుతుంది, కాసేపు ఎండ వస్తుంది, కాసేపు మబ్బు వస్తుంది, ఏం అర్థం కావట్లేదు వెదర్ అయితే.
నువ్వు ఒక్కదానివే
వచ్చేసరికి ఎట్లయినా ఈవినింగ్ అవుతుందండి. ఫుడ్ అంతా బయటనే.
అమెరికా.
సో చూస్తూ ఉండండి, ఓకేనా? ఏమేమి ఏం చేసాము అక్కడికి వెళ్ళి అనేసి అంతా చూపిస్తా. మనం అక్కడికి వెళ్ళేసి పోవాలి.
మీ ఇద్దరు ఉండే
ఏడికి పోవాలి మేము ఇద్దరమా?
అమ్మో, నేను మళ్ళీ ఆడికి రాను ఇక.
M
ఇప్పుడే ఘోరంగా ఎండ కొడుతుంది, పిచ్చిలేస్తుంది.
N P Q S T
ఎండ కొడితేంది? అయ్యో తిను తిను.
W X Y S Y.
ఇదిగోండి ఇంకా స్టార్ట్ అయిపోతాము, వెళ్తున్నాము. టైం అయితే పన్నెండు అవుతుంది. బట్టలన్నీ ఆరేసేసాను. ఇంకో ట్రిప్ ఉన్నాయి, అవి వచ్చినాకనే కావచ్చు. ఇక
అదే పెద్ద పని చేసావా?
బంద్ చేయలే, వద్దు, ఏం కాదు, ఆన్లు ఉన్నా ఏం కాదు, ఏం కాదబ్బా, ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది.
మరి ఎట్లా? టైం అయింది, పది నిమిషాలు అయిందా? పది నిమిషాలు అయిందా?
ఓహో పదిహేను నిమిషాలే కదా నువ్వు పెట్టింది, వన్ అండ్ హాఫ్ అవర్ పెట్టినావు అనుకున్నా నేను. ముట్టుకోకు, మట్టి ముట్టుకోకు, మట్టి ముట్టుకోకు, గలీజ్ చేస్తున్నావు అంతా. మర్చిపోయాను నేను కూడా. అసలు ఫిఫ్టీన్ మినిట్సే కదా మనం పెట్టింది, అవ్వచ్చు కదా. అయిందా అబ్బా? ఉండనిది, వచ్చినాక ఆరేద్దాం. మళ్ళీ ఒకసారి వేయాలి, ఎందుకంటే కంఫర్ట్ వేయాలి, అలా స్మెల్ రావాలి కదా.
మర్చిపోకు, ఆరే కంపల్సరీ అంతే.
వచ్చినాక ఆరేద్దాం కానీ సాయంత్రం పద. సో ఇక్కడైతే కామారెడ్డికి అయితే వచ్చేసాం అనమాట. అయితే అది ఏమంటారు, ఫ్రిడ్జ్ది స్టెప్లైజరు పాడైపోయింది అనమాట. మొన్న బాగా ఉరమడం వల్ల, ఎందు సారీ ఉరమడం అంటున్నా, వాటర్ పోయినాయి అందులోకి. నేను విండో అంటే ఫ్రిడ్జ్కి కొంచెం గాలి అనేది తగిలాలి కదా, సో దాని వెనక విండో అనేసి తీసి ఉంచాను. తీసి ఉంచడం వల్ల వర్షాలు పడ్డాయి కదా మొన్న, బాగా పడడం వల్ల జల్లంతా ఇటు లోపలికి వచ్చి దాని మీద పడింది. సో అది ఖరాబ్ అయిపోయింది అనమాట. సేఫ్ సైడ్గా మేము స్టెప్లైజర్ యూజ్ చేస్తున్నాము. కంపల్సరీ ఉంటే బెటర్ అనమాట. ఇలా ఉరిమిడ ఉరిమినప్పుడు గిన కొంచెం ఫ్రిడ్జ్లు కొంచెం టీవీ అనేది బంద్ చేసుకుంటాం కదా మనము, ఉండాలన్నట్టుగా. ఇది ఇక్కడైతేనే బాగా, అక్కడ రామాయంపేటలో లేదు, చెయ్యరంట. సో ఇక్కడ కామారెడ్డిలో చేపిద్దామనేసి దాన్ని ఏంటిదో ప్రాబ్లం చూద్దాం అన్నట్టుగా చూపిస్తున్నాము, తీసుకొచ్చాము ఇక్కడికి. ఇది అయిపోయినాక నెక్స్ట్ షాపింగ్ అనమాట కదా నాని. బజ్జీలు వేసినావు కదా నువ్వు.
ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ కంగనాలకు వచ్చామన్నమాట. సో కట్ వర్క్ లేస్ కోసం అనేసి వచ్చాను. ఆన్లైన్లో టూ త్రీ టైమ్స్ ఆర్డర్ చేశాను నేనైతే, బట్ నాకైతే బాగాలేవన్నమాట. అందుకే ఇంకా బయట చూద్దాం అన్నట్టుగా కామారెడ్డి వచ్చాం కదా అన్నట్టుగా చూస్తున్నాను. అయితే నా శారీకి వచ్చేసి పింక్ కలర్ అనమాట. పింక్ అంటే రాణి పింక్ లాగా ఉంటుంది. సో ఇగో ఇది నేను పట్టుకున్నాను చూడండి, అదే కలర్ అనమాట సేమ్. సో అయితే ఇది పెద్దగా చిన్నగా ఉందన్నమాట లేసు, వేసినా కూడా పెద్దగా లుక్ ఏమి ఉండదు, కొంచెం పెద్దగా ఉంటే బాగుండు అనేసి అనుకున్నాను. చూపిస్తూ ఉన్నారు వాళ్ళ దగ్గర ఉన్న పింక్ కలర్ అన్నీ చూపిస్తూ ఉన్నారు, బట్ నాకైతే నచ్చలేదన్నమాట. ఇది పెద్దగా ఉన్నది కొంచెం లేసు, ఇప్పుడు పట్టుకుంది పేపర్కి ఇట్లా చుట్టు పెట్టేసింది కదా, సో అది పెద్దగా ఉంది, బట్ అది మంచి లేవు. ఇంకోటి కూడా చూపించారు కదా, అది ఇంకా బాగాలేదన్నమాట, మోటుగా అనిపిస్తుంది. అయితే యాక్చువల్గా ఇంకో షాప్ ఉంటుంది, అది సండే కదా క్లోజ్ ఉందట, అందులో బాగుంటాయంట. కానీ ఇక మేమైతే ఇక ఇది ఒక మళ్ళీ ఇంకా కనుక్కుంటే ఇది ఒక షాపు అనేసి అని అంటే ఇందులోకి వచ్చాము.
అయితే ఇందులో నేను పట్టుకుంది అయితేనే సెట్ అయిపోతుంది, ఇంకా వేరే ఏది సెట్ కాదు. సో చూపిస్తున్నాడు పింక్లో, బట్ నాకైతే ఏం నచ్చట్లేదు, అవి బాగాలేవన్నమాట. అందుకే ఇంకా చూసి త్రీ హండ్రెడ్ రూపీస్ చెప్పారనమాట నైన్ మీటర్స్. తగ్గించేవారేమో అడిగితే, కానీ ఇక నేను తీసుకోవట్లేదు కదా, ఇంకా ఏం బార్గెనింగ్ చేయలేదు, ఏమనలేదు. రేట్ ఒక్కటే అడిగాను అనమాట, తీసుకోలేదు ఇంకా నేనైతే. ఇంకా స్టెప్లైజర్ అయితే ఇచ్చేసాం కదా, మేము వెళ్ళేటప్పుడు తీసుకెళ్తాం, వన్ అవర్ తర్వాత రమ్మన్నారు. ఇప్పుడు మేమైతే ఇది కొత్తగా ఈ షాపింగ్ మాల్ అనేది ఓపెన్ అయింది మొన్ననే, కిసాన్ లేడీస్ దుండే మెయిన్ రోడ్డుకి, ఇది లోపలికి ఉందన్నమాట. సర్లే మా ఆయన దసరాకి కావాలి కదా అన్నట్టుగా చూద్దాం అనేసి అంటే వెళ్తున్నాం అనమాట. బట్ తీసుకుంటామా లేదా అనేసి చూడండి, చూడాలి మరి ఏమవుతుందో ఏంటో.
ఇక్కడ వచ్చేసి షాపింగ్ ఫిఫ్టీన్ హండ్రెడ్కి త్రీ, థర్టీన్ హండ్రెడ్కి త్రీ ఉన్నాయంట.
ఒకటి ఐదు వందలు.
బాగానే ఉన్నారు జనాలు. బాగున్నాయా క్లాత్స్? అవి థౌజండ్ ఎంతట? ఫిఫ్టీన్ హండ్రెడ్కి ఒకటా? థౌజండ్ వన్ పీస్ అవి. ఇవే ఆఫర్స్ అనమాట ఇక్కడ. ఇవన్నీ ఆఫర్స్ ఇవిగా, ఇవన్నీ ఆఫర్ వన్ పీస్. అబ్బా నువ్వు మాతోటే ఉండు, ఎవరైనా తీసుకెళ్తారు మళ్ళీ, నీ ఇష్టం. ఎయిట్ నైన్ త్రీ అట. ఫుల్లా ఏంది షార్టా? ఓన్లీ షార్టా? ఎయిటీన్ త్రీ బై ఫోర్ షార్ట్సేనా? తీసుకుంటా, బాగానే ఉన్నట్టున్నాయా? పదనాని అగో ఫుల్ కూడా ఉన్నాయి కదా అక్కడ, ఆడ ఉన్నాయి కదా ఫుల్ కూడా. వద్దా? ఇక్కడ చూడండి ఆఫర్ ఎక్కుతానం కదా. ఫ్రీ షర్ట్స్ అట ఫైవ్ ఎక్కించుకో.
ఇంకా నెక్స్ట్ అయితే లంచ్ టైం అవుతుందండి, వన్ థర్టీ అవుతుంది. ఇక తినేసి షాపింగ్ అంటే రిలయన్స్ కన్నా మోర్ కన్నా వెళ్దాం అనేసి అనుకున్నాము, స్నాక్స్ లాగా తీసుకుందాం అనేసి. ఇక్కడ మనకేం దొరకవు కాబట్టి అక్కడికి వెళ్ళినప్పుడు తెచ్చుకుంటూ ఉంటాం అన్నమాట మేము. సో ఇక ఈ హోటల్కి అయితే వచ్చాము తిందామని. ఎప్పుడు వచ్చినా ఇక్కడికే వస్తామన్నమాట. ఇదే కొంచెం పెద్దగా ఉంటుంది, నీట్గా ఉంటుంది. ఇంకా వేరే దానికి దేనికి వెళ్ళాం మేము. చూపిస్తున్నాను అక్కడ వెనక సైడు బోర్డులో రామప్ప టెంపుల్ ఉంది కదా, అది మేము మా ప్రీ వెడ్డింగ్ షూట్ అప్పుడు దాంట్లోకి వెళ్దాం అనేసి అనుకున్నాము షూట్కి. బట్ షూట్స్ తీయనియరట అనేసి అంటే ఇంకా బయటనే తీసేసుకొని వచ్చేసామన్నమాట. చూపిస్తున్నాను ఊరికే.
ఇంక ఇక్కడైతే బిర్యానీ ఆర్డర్ చేసాము, వెజ్ బిర్యానీ. ఇంకా అదే తినేసి మళ్ళీ నెక్స్ట్ మనం షాపింగ్ అయితే స్టార్ట్ చేసేయాలి. మాన్వికైతే ఈ వీల్ ఈ చైర్ ఉంది చూడండి, చిన్నపిల్లలను కూర్చోబెట్టి ఫుడ్ తినిపించడానికి. అంతకుముందు మాని పాప వన్ ఇయర్ కూడా కాదు, మాని పాప వన్ ఇయర్కి ముందు ఎయిట్ మంత్స్ నైన్ మంత్స్ అప్పుడు ఒకసారి కామారెడ్డి వచ్చినప్పుడు సేమ్ ఇది ఇందులోకే వచ్చాం, అదే చైర్లో కూర్చొని తిన్నదనమాట. అదే గుర్తొచ్చింది నాకు. మళ్ళీ ఆ చైర్ కనిపించగానే అందులో కూర్చుంటా కూర్చుంటా అంటే తీ మళ్ళీ తీసుకొచ్చి దాంట్లోనైతే కూ కూర్చోబెట్టేసాను అనమాట. ఇంకా తినేసి వెళ్తాం ఇంకా మేమైతే.
ఒక్కటి అయిపోయినాక ఒకటి తినాలి. అది ఇయ్యరు ఇప్పుడు నీకు, తీయరు, ఓపెన్ చేయొద్దు, కొడతారు వాళ్ళు. ఇదే కథ. నీకోసమేగా తీసుకునేది, ఆగరాదు ఒక నిమిషం. అవి లేవేంది బేటా చాకోసు?
మంచిది.
నీకే చాకోసు, నాకు కాదు. మంచిగా అయిందని చెప్తున్నావా నాకే? ఇంకా పెద్ద మనిషి. Bottles, cups twenty one, fifty nine. Jars కూడా ఉన్నాయి. ఎంతో కాస్ట్ ఈ బౌల్స్, సెవెంటీ నైన్ అంట. పన పప్పేడి కింద పోతాయి, కింద పోతాయి, కింద పోతాయి, కింద పోతాయి. నైంటీ నైన్ రూపీస్ కింద పోతాయి బేటా. పప్పేడి మక్న తీసుకోవాలి, హోల్ మక్న. ఏడి పప్ప? సామాన్లు అయితే తెచ్చుకున్నాం కొన్ని. ఇంకా రాగానే పడుకున్నానండి, ఎందుకో పన్ను నొప్పి లేస్తుంది, చెవు నొస్తుంది, బాగా గుంజుతుంది. ఐదున్నర అవుతుంది టైము. చూపిద్దాం అనుకున్నా.
అసలు ఇవి ఎందుకు అది ఎందుకు వస్తుంది?
జలుబు చేసింది కదబ్బా.
అసలు ఎందుకు చేసినావు నువ్వు మూడు ఎలా చేసినావు? మూడు ఎందుకు చేసినావు ఇవి?
అదే చూపెట్టిన కదా నీకు, మళ్ళీ అయిపోతుంది తెచ్చిన.
అయిపోతే అయిపోయి అమ్మా.
స్వీట్ కార్న్ తీసుకొచ్చినాం, అట్నే స్నాక్స్ కొన్ని తీసుకొచ్చామన్నమాట. చెప్పులు తీసుకున్నాము అని పాపకు. అంతకుముందు ఉన్న ఇట్లాంటివి కానీ తెగింది ఒక సైడు వెనకది.
ఈ డబ్బా ఉంది, అదే డబ్బా ఉంది ఒకటి.
దేనికి
ఇది పోసుకోవడానికి మీకు
ఉన్నది
డబ్బా పోసుకో, మొత్తం మూడు తీసేసి.
మూడు పట్టే ఒకటే పడుతుంది, ఒకటే పడతాయి. కానీ ఆ కింద సబ్బుల దాంట్లోనన్నా పై దాంట్లోనన్నా పెట్టు. అది అస్సలు ఓపిక లేదు. నా ఫేస్ చూపిస్తే ఎట్లుందో మీకు అసలు ఒకసారి.
మార్నింగ్ అంత మంచిగా ఉన్నాను కదండి, రాగానే ఎందుకో అండి పన్ను నొప్పి లేస్తుంది, అలాగే చెవు కూడా బాగా నొస్తుంది అనమాట, గుంజుతుంది అసలు, వాసినట్టు కూడా అనిపిస్తుంది సైడ్కు. అదే చూపిస్తున్నాను మీకు, కిందికి నొస్తుంది అనేసి. అసలు మాట్లాడుతుంటే కూడా నొస్తూ ఉంది. చూసారా ఫేస్ అంతా డల్ అయిపోయింది అసలు, మస్తు ఇబ్బంది అవుతుంది. పంటి నొప్పి వచ్చింది అనేసి అంటే అది అయిపోతుంది అనమాట, ఫీవర్ వచ్చేస్తుంది, ఫీవర్ వచ్చినట్టే ఉందన్నమాట. ఇంకా నాకైతే అస్సలు ఓపిక లేదు. రాగానే అసలు పడుకున్నాను, పడుకున్నా కూడా కాసేపే పడుకున్నాను. మానిపాప పడుకోలేదు, మస్తు సతాయించింది అనమాట తనైతే, మస్తు ఇబ్బంది అయింది. అసలు ఎప్పుడు ఏమొస్తుందో తెలియదు, అసలు అంత మంచిగా ఉన్నదని మళ్ళీ సడన్గా ఇలా అయిందనమాట. ఏం అర్థం కావట్లేదు అసలు ఎప్పుడు ఏమయ్యేది. ఇంక ఇబ్బంది అవుతుందంటే కనుక్కొని అయితే ఎవరు తెలిసిన అతను ఉంటే కనుక్కొని ఇక ట్యాబ్లెట్స్ అయితే తీసుకొచ్చాడనమాట. ఇదిగో ఇవే అండి, రెండు ట్యాబ్లెట్స్ వేసుకోవాలి, టూ టైమ్స్ వేసుకోనికి తీసుకొచ్చారు. ఇప్పుడు వేసుకుంటారు, మళ్ళీ రేపు ఒకసారి వేసుకోవాలి. తగ్గాలి, తగ్గింది చాలా బాగా మంచిగా పనిచేసిందండి, మంచిగా తగ్గింది నాకైతే. ఇదైతే ఇవి వేసుకోగానే వేసుకుంటున్నాను అనమాట. ఇదే అనమాట ఇంకా లాస్ట్ క్లిప్ అయితే. ఇంకా నేనేం తర్వాత అయితే ఏం తీయలేదు, అసలు ఓపిక లేదు, అస్సలు బాగాలేకుండే అనమాట. ట్యాబ్లెట్స్ వేసుకున్నాక ఒక వన్ అవర్కు నిజంగా వన్ అవర్కే తగ్గిపోయింది. అంత ఇబ్బంది పడ్డా అసలు. రాంగా రా వచ్చేటప్పుడు తెచ్చుకుంటే బాగుండేమో అనుకున్నాను, ఏమో తగ్గుతుందో తగ్గదో అనేసి అనుకున్నాను. మళ్ళీ అనుకున్నాం కదా అంటే హాస్పిటల్కి వెళ్తే బాగుంటుందేమో అనుకున్నా, అంటే పీకించుకుంటే అయిపోద్దేమో, మొత్తం పుచ్చిపోయింది ఆ పన్ను అయితే, పీకించుకుంటే అయిపోతుంది అనేసి అనుకొని తెలిసిన అతన్ని కనుక్కుందాం అనేసి ఫోన్ చేశాడు తను. చేస్తే ఏమన్నాడట అంటే, ఆల్రెడీ చెవి ఆపరేషన్ అయింది కదా, దాని పక్కకే కాబట్టి దానికి దీనికి లింక్ ఉంటుంది కాబట్టి మళ్ళీ చాలా ఇబ్బంది అవుతుంది, వద్దు అది పీకియకూడదు, అది అలాగే ఉంటుంది, అప్పుడప్పుడు ఇక ఇలా వస్తుంటుంది కాబట్టి ట్యాబ్లెట్స్ యూజ్ చేయాల్సిందే కానీ పీకడం అయితే వద్దు అనేసి అన్నాడంట. అందుకే ఇంకా ట్యాబ్లెట్సే తెచ్చుకున్నాను. చూడాలి ఒకసారి హాస్పిటల్కి కూడా కనుక్కుంటాను వెళ్ళి మళ్ళీ వచ్చినప్పుడైతే. ప్రస్తుతానికైతే ఆ ట్యాబ్లెట్స్ వేసుకున్నాక వన్ అవర్కే తగ్గిపోయిందండి. ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్.